Hello guys, welcome to highFiveVlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము గోవాకి వెళ్ళబోతున్నాం, ఫ్యామ్ అది కూడా ఫ్యామిలీతో.
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best. Career.
First time మా మమ్మీ డాడీ ఇంతకుముందు వెళ్ళున్నారు మమ్మల్ని వదిలేసి. ఫ్యామిలీతో Goa ఎలా ఉంటుందో చూపిస్తాను గైస్, చూడండి, తప్పకుండా మిస్ అవ్వకండి ఈ వీడియోస్ని.
చూడండి.
సో మైక్ కూడా మేము ఫస్ట్ టైం యూస్ చేస్తున్నాం గైస్, వినిపిస్తుందో లేదో తెలియదు, మరి చెక్ చేస్తున్నాము. మీరే ఆడియో ఎలా ఉందో విని చెప్పండి. సో ఇప్పుడైతే ట్రైన్ వస్తుంది, వన్ థర్టీకి ట్రైన్. మేము కడప నుంచి వాస్కోడగామాకి డైరెక్ట్ ట్రైన్ అనమాట. సో ఇంకా ట్రైన్ వస్తుంది, వన్ థర్టీకి స్టార్ట్ అవుద్ది కడపలో. ఇది తిరుపతి నుంచి స్టార్ట్ అవుతుంది ట్రైన్. మమ్మీ ఎక్కడికి వెళ్తున్నాం మనం?
Goa
ఇది నీ ఎన్నో టైం గోవాకి?
సెకండ్.
ఫస్ట్ టైం ఎప్పుడు వెళ్ళారు?
ఫోర్టీన్ ఇయర్స్ అయింటుంది.
ఎవరెవరు వెళ్ళారు?
నేను, డాడీ, అభి.
డాడీ నవ్వు చూడు. మమ్మల్ని వదిలేసి వెళ్ళారు గైస్, మాకు చెప్పకుండా. నన్ను మా అక్కని మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసి మా మమ్మీ మా డాడీ మా తమ్ముడు వెళ్ళారు. అప్పుడు మా తమ్ముడు చిన్న పిల్లోడు. Outfit check guys.
అబ్బో, బ్లడ్ వచ్చేసిందిరా బాబు, బ్లడ్ వచ్చేసిందిరా నాయనో.
ఎవరు బ్రష్ చేశారు దీంట్లో? ఎవరిది?
వాడే పోనీలే, నేను వేస్తా ఫస్ట్.
మాది కడప.
అదేంవే
డాడీకి వేద్దామా? వేసే ఇంకా
సర్లే, ఎవరి పట్టు నీకేస్తా. ట్రైన్ ఎక్కేసాం, వన్ థర్టీ అయిపోయింది, లంచ్ టైం అయింది. బంద్ చేద్దాం పండు.
తింటున్నాం కదా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
చెప్పు మమ్మీ, చెప్పు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
పొద్దున్నే లేచి ఇవన్నీ మా కూతురు చేసింది. నవ్వుతావేంటవా చెప్పు. ఎవరు చేశారు డాడీ ఇవన్నీ?
అభి చేసినాడు.
ఎవరు చేశారు ఇవన్నీ?
ఈడేంటి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి అవతార సినిమా రిలీజ్ చేసినట్టు ఫీల్ అవుతున్నాడే? సర్లే మావా.
మేము ఇంటి దగ్గర నుంచి ప్యాక్ చేసుకొని వచ్చాం గైస్ ఇవన్నీ. మ్యాంగో పచ్చడి, మటన్ ఫ్రై, పూరి, గోంగూర పచ్చడి, పాపల పొడి, వైట్ రైస్. నీకు రమ్మి ఎట్లా ఆడాలో తెలుసు కదా, అట్లా ఓపెన్ కార్డ్ ఒకటి పెడతాం. ఇది పెట్టామనుకో, ఇది ఓపెన్ కార్డ్ అనుకో, ఇక్కడ వన్ ఉంది.
వన్
ఏ కలర్ ఉంది? బ్లూ ఉంది.
బ్లూ.
బ్లూ కలర్లో నీకు ఏ నంబర్ ఉన్న ఏ నంబర్ అయినా ఉండని నీ దగ్గర దీనిపైన వేసేయచ్చు ఒకటి.
ఎందుకు వేయాలా?
నీ దగ్గర కార్డ్స్ అయిపోవాలి మా లాస్ట్కి. అది నీ
నేను లోపల చూసుకొని వేసుకోవచ్చు.
రేపు నీ దగ్గర వన్ ఉంది, సో వన్ వేసేయచ్చు.
కలర్ అన్నా నెంబర్ అన్నా ఏమన్నా గేమా?
సేమ్ అయి ఉండాలా? ఇంకా ఉన్నాయి, ఇంకా ఆగు, ఇదేంటంటే పవర్ కార్డ్, ఇది ఇట్లా ప్లస్ ఫోర్ అని ఉండేది.
చిన్న చిన్న పిల్లలు ఆడే గేమ్ పెట్టుకుందాం.
ఈ- ఏది లేదు, దేనిపైన వేయచ్చు దీన్ని.
ఏం లేకుంటే
ఆ, నీ ఇష్టం, ఎప్పుడైనా వాడు. అసలు రావట్లేదు ఇది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
కలర్ ఇది.
ఇది వేసావనుకో, నీ పక్కన ఎవరున్నారు? ప్రియా ఉంది కదా, అప్పుడు ప్రియా కార్డ్ రాదు, అభి వేయచ్చు. స్కిప్. సో నీ పక్కన ఎవరైతే వాళ్ళు ఉంటారో వాళ్ళ ఆట పోద్ది, ఆ పక్కన వాళ్ళకి వస్తుంది. Guys, we are in Guntakal now.
చిటికలే.
మా తమ్ముడు గైస్. గైస్
వద్దులే వద్దులే.
దా, దమ్ముంటే కొట్టు, దమ్ముంటే కొట్టురా, తిరిగి పనిలే. గైస్, మా తమ్ముడు నేను ఎంత అడుక్కున్నా ఏమి ఇయ్యడు గైస్ వాడివి. కానీ ఇప్పుడు ఎవరో ఒక ఆమె వచ్చి బిస్కెట్ అడిగిందని కొనిస్తున్నాడు చూడండి. అభి అభి నాకు కొని. అభి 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 చెప్పు అభి, నాకు కొనిస్తావా? ఏంది ఇంకా అందినా ఎలా? స్నాక్స్ టైం గైస్. గుంతకల్లో ఆపారు ఒక ఫార్టీ మినిట్స్ వరకు. సో కొన్ని ఫొటోస్ తీసుకొని కిందికి దిగి
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
సో కొన్ని ఫొటోస్ తీసుకొని కిందికి దిగి
బిస్కెట్ బాగుంటుంది.
యూనిబిక్ అను అనుమా.
మమ్మీకి నేర్పిస్తాను.
యూనిబిక్ అను.
మా ఊర్లో మేము బిస్కెట్ అంటాం. మాది నెందలూరు, మీది లండన్.
కడపనాథ్.
కడప బిడ్డ.
ఒక్కడే కొరుక్కుంది నాకు తెలియచ్చు కదా.
తీసుకో, పండగ తీసుకో.
హాయ్ గైస్, సో ఇదైతే మా ఫస్ట్ డే Goa లో. ట్రైన్ దిగగానే హోటల్లో చెక్ ఇన్ అయిపోయాము. ఇంకా ఫ్రెష్ అప్ అయి బయటకు వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసి ఇలా ఫస్ట్ ఇది ఇక్కడికే వచ్చాం బోట్ టూర్ చూడడానికి.
ఈ బోట్ టూర్లో ఏంటంటే కొన్ని వ్యూ పాయింట్స్ కవర్ చేస్తున్నారు వాళ్ళు. ఎట్లా అంటే Coco beach, Bholenath temple and అక్కడ చర్చ్ గైస్. ఇక్కడ నుంచి అక్కడెక్కడో ఉండేది చూపిస్తున్నారు, అదే వ్యూ పాయింట్ అంట. సో మాకైతే ఇది పర్ పర్సన్ త్రీ ఫిఫ్టీ పడింది. ఇది ఆఫ్ సీజన్ కాబట్టి ప్రైస్ తక్కువ అన్నారు, మరి సీజన్ లో ఎంత ఉంటుందో తెలీదు. సో ఈ మైక్ కూడా బోట్ లో మ్యూజిక్ పెట్టున్నారు. ఈ ఈ మైక్ లో మాట్లాడుతున్నాను, మరి మీకు వాయిస్ వినిపిస్తుందో లేదో తెలీదు. కమెంట్ చేయండి ఒకసారి మైక్ అనేది నా వాయిస్ అనేది వినిపిస్తుందో లేదో క్లియర్ గా అని. గైస్ వ్యూ చాలా బాగుంది గైస్. గైస్ వర్షం చిత్తగొట్టింది గైస్, తడిచి ముద్ద అయిపోయాము గైస్. ఫుల్ వర్షం పడుతుంది గైస్. చూడండి గైస్ మా మమ్మీని.
Two thousand years later.
Guys ఫోర్ట్కి వచ్చాం గైస్. చూడండి అందరు వర్షానికి అందరూ రైన్ కోట్స్ వేసుకొని ఎలా తిరుగుతున్నారు. కలర్ కలర్ what colour ఆడొచ్చు ఇక్కడ ఈ వర్షంలో. గైస్ ఫుల్ వర్షం పడుతుంది గైస్. మైక్ కూడా తెచ్చుకోలేదు, తడిచిపోతుందని. మరి వాయిస్ వినిపిస్తుందో లేదో తెలీదు. ఇది మా పరిస్థితి. అసలు ఏం కనిపించట్లేదు beach. This is my outfit. ఇంతకుముందు అగౌండా ఫోర్ట్కి అయితే వెళ్ళేసి ఇప్పుడు అగౌండా జైల్ మ్యూజియంకి అయితే వచ్చాం గైస్. ఇంతకుముందు ఈ ప్లేస్లో జైలు నిందంట పోర్చుగీస్ వాళ్ళ టైంలో. ఇప్పుడు దాన్ని మ్యూజియంగా చేశారు. ఇక్కడ నుంచి అయితే వ్యూ చాలా బాగుంది. ఇది సీ కోస్టల్ ఎండ్ అంట. కమెంట్ చేస్తున్నాడు. సో ఇప్పుడైతే రెడీ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసుకొని అంజునా బీచ్కి అయితే వచ్చామన్నమాట. వ్యూ చూడండి గైస్ ఎంత బాగుందో, అసలు చాలా బాగుంది ఇక్కడ నుంచి.
So ఈరోజు కూడా ఆల్మోస్ట్ వ్లాగ్ మొత్తం బీచెసే ఉంటాయి, because Goa is all about beaches and the parties. So ఈరోజు కూడా ఆల్మోస్ట్ అన్ని బీచెసే కవర్ చేస్తాము. వాటిలో ఏది బెస్ట్ బీచ్ చూసి మీకు చెప్తాము. వాగతార్ బీచ్కి వెళ్ళాము, ఆ తర్వాత మోర్జిమ్ బీచ్కి వెళ్ళాము. మోర్జిమ్ అయితే బాగుంది, లైక్ తక్కువ క్రౌడ్ ఉంటారు. సో మీరు పీస్ఫుల్గా ఎంతసేపు కావాలంటే అంతసేపు ఫోటోషూట్ చేసుకోవచ్చు, బీచ్లో ఆడుకోవచ్చు. కాకపోతే స్విమ్మింగ్ చేయలేము, ఇప్పుడు ఆఫ్ సీజన్ కాబట్టి వాళ్ళేమో ఎక్కువ టైడ్స్ ఉన్నాయి, రైనీ సీజన్ వల్ల హై టైడ్ ఉంది. సో ఇది అశ్వం బీచ్ గాయస్. కొంచెం చెత్త చెత్తగా ఉంది, కొంచెం కాదు బాగానే చెత్త చెత్తగా ఉంది. కానీ ఇక్కడ కూడా క్రౌడ్ తక్కువ ఉన్నారు. ఇంకా మిగతా బీచ్ అన్నిటిలో చాలా క్రౌడ్ అసలు. మేము బీచ్ వ్యూస్ అవన్నీ టైం ల్యాప్స్లో కొన్ని క్యాప్చర్ చేయడానికి ట్రై చేసాము, కొన్ని వ్యూస్ అన్నిటిని. అవి కూడా చూడండి, అటాచ్ ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేస్తాము. అలాగే ఫుడ్కి మేము సపరేట్ ఒక చిన్న షార్ట్ వీడియోలా చేసాము, అది డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, వెళ్ళి చూడండి. ఎక్కడెక్కడ ఫుడ్ చే మేము ట్రై చేసాము అనేది చెప్తాము.
Through the stillness, the clouds drift high. Thoughts like breezes whisper by. Endless waves of a calm blue sky, where dreams take wings and learn to fly. Gentle echoes of time's embrace. Each shadow finds its quiet space.